నేటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమై పోరాడిన తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన ప్రకటన చేస్తూ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలము, గౌరవ పెన్షన్, ఇతర హామీలు నెరవేర్చాలని ఆదివారం తెలంగాణ తల్లి విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి మంత్రి సీతక్క చొరవ చూపించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉద్యమకారులు డాక్టర్ ప్లీజ్ హేమాద్రి, ఉద్యమకారులు జిల్లా నాయకులు అజ్మీరా సురేష్, మూడు జిల్లాల మహిళా అధ్యక్షులు బత్తుల రాణి, గ్రామ అధ్యక్షులు అకినాపెల్లి రమేష్, లకావత్ చందులాల్, కార్యదర్శి కొండి రమేష్, సంయుక్త కార్యదర్శి పాల్గొన్నారు.
వీరులకు ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను.
నెరవేర్చాలి, నెరవేర్చాలి, నెరవేర్చాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.